హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే కార్తీక సోమవారం కదండి, రెండో వారం. అందుకని గుడికి అయితే వెళ్తున్నామండి మేము. వెళ్ళే దారిలో మాకు డ్యామ్ ఉందండి, కనిగిరి డ్యాము. మీకు చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. ఆగి చూసారా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. చూద్దాం దారి. లొకేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు కూడా చూపిస్తూ చూస్తారని తీస్తున్నానండి వీడియో అయితే. ఈ వీడియోలో మీకు అన్నీ చూపిస్తానండి. గుడికి వెళ్తున్నాను, అక్కడ ఏమన్నా అభిషేకాలు అవన్నీ చేస్తే చూపిస్తాను మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి వాటర్ చూసారా? ఎంత బాగున్నాయో తేటంగా వాటర్ అనేది కనుచూపు మేరలో చూడండి. ఇదేనండి డ్యామ్ అంటే. ఇది డ్యామ్ కట్టింది, ఇక్కడ నుంచి వాటర్ వెళ్తాయండి. ఇది బ్రిటిష్ కాలంలో కట్టిందని చెప్తున్నారండి మా పూర్వీకులైతే, మాకైతే తెలీదు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎలా వస్తున్నాయో చూసారా? వాటర్ ఎంత ఫోర్స్ మీద ఉన్నాయో. లొకేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంది. చుట్టూ పొలాలు, చుట్టూ చూపి ఇదంతా వాటర్. ఈ సైడ్కి వస్తే పొలాలండి. ఇక్కడ చూపిస్తాము మనం వెళ్ళేది అక్కడ.
చూడండి.
చూడండి, నేను చేయి పెట్టి చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తాడు మా అబ్బాయి. అక్కడికి వెళ్తున్నామండి ఇప్పుడు. అక్కడ శివలింగం ఉంది, అక్కడ అభిషేకాలు అవి జరుగుతుంటాయి, అందుకని వెళ్తున్నాము. కుదిరితే మీకు వీడియో చూపిస్తానండి నేను. చూడండి, డ్యామ్లో అయితే ఇందాక చూపించాను కదండి, అక్కడి నుంచి వాటర్ ఇదిగో ఇట్లా వస్తాయండి. ఇలా వచ్చి ఎంత ఫోర్స్గా వస్తున్నాయి చూడండి. ఇలా వెళ్తాయండి, ఇలా వెళ్ళి పంట పొలాలన్నిటికీ వెళ్తాయండి నీళ్లు సరఫరా అనేది. ఇక్కడ నుంచి పొలాలకు వెళ్తాయి. ఇదంతా పొలాలండి.
పోయిరా.
చూడండి పంట పొలాలు అయితే ఎలా ఉన్నాయో. ఇప్పుడే వేసినట్టున్నారండి నారులు. లొకేషన్ అయితే చాలా బాగుందండి.
చూడండి, ఇప్పుడైతే మనం శివుడికి అభిషేకం చేయించడానికి వెళ్తున్నాం కదండి. మధ్యలో అయితే ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉండిందండి, అందుకని ఆగాము. ఆగి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, బాగున్నాడండి విఘ్నేశ్వరుడు అయితే. చూసి మూడు చుట్లు తిరిగామండి. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడైతే వాతావరణం. ఆ తర్వాత బయలుదేరామండి. ఇక్కడ మనం కనిపిస్తుంది కదండి, దాంట్లోంచి వెళ్ళాలి అక్కడికి. అలాగ వెళ్తూ ఉంటే చెట్లని చూడండి, మీకు గేట్ కనిపించింది కదా, దాంట్లోంచి అయితే లోపలికి వెళ్తున్నామండి మేము. లోపలికి వస్తూ ఉంటే చెట్లన్నీ చూడండి ఎలా ఉన్నాయో చూపించాను కదా మీకు ఇందాక. చూసారు కదండి వాతావరణం అయితే ఎలా ఉందో.
సేమ్ ఇటే ఇటే.
ఇప్పుడు ఇలాగ మనం వెళ్ళాలండి లోపలికి.
రఘు అన్న వస్తున్నాడే.
వెళ్తూ ఉంటే మాకు <laughs> తెలిసిన ఆయన కనపడ్డాడండి. అన్న మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఉంటే మేము మాట్లాడేసి మళ్ళీ మేమేంటంటే పూజ ఎలా చేసుకోవాలని చెప్తున్నాడు.
అన్న అన్న అన్న
ఆడు చేస్తున్నాడు అభిషేకం నెల్లూరు నుంచి.
అక్కడికి వెళ్ళామండి. మళ్ళీ వెళ్తుంటే ఆ చెట్టు చూడండి ఎలా అల్లిచ్చారో దాన్ని.
ఆమె
అది మరి వైరు ఏదో కమ్మ ఏదో వేసినట్టున్నారండి, రౌండ్గా అల్లిచ్చారు ఎంట్రన్స్లో. భలే ఉండిందండి చూడడానికి ఆ చెట్టు అయితే. అక్కడి నుంచి వెళ్తున్నాము. అదిగో చెట్టు చూపించాను చూడండి మీకు బాగా. చూసారా ఎట్లా అల్లారో, బాగా ఒక ద్వారం లాగా ఉందండి అది.
ఉమ్,
అంత బాగుండింది ఆడ చూసేదానికి లొకేషన్ అయితే. అలాగా లోపలికి వెళ్ళాలండి. మీకు కనిపిస్తుంది చూడండి, మీకు అక్కడ చాలా కోతులు ఉన్నాయండి. చూసారా తల్లి బిడ్డని ఎలా అత్తుకొని ఉందో, చాలా బాగా అనిపించిందండి. అందుకని మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను.
కనపడింది.
అక్కడ కోతులు చాలా ఉన్నాయండి.
ఇంకాడ పైన ఎగోడా.
అవన్నీ చూడండి, అయ్యో గోడల మీద అంతా కూర్చొని ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చామండి. చూసారా ఎలా ఉన్నాయో వాటర్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఇది మాకు రిజర్వాయర్ అండి. నీళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఇంతకుముందు వచ్చినప్పుడు మేము తక్కువే ఉన్నాయండి, ఇప్పుడైతే బాగున్నాయి నీళ్ళు, బాగా వదిలేసారు నిండా డ్యామ్ నిండా. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను మీకు ఎలా ఉన్నాయి వాటర్ అనేది. సౌండ్ చూసారా? సౌండ్ చూసి నాకు అసలు భయం వేసిందండి, కాళ్ళు కడుక్కోవాలన్నా కానీ. చూసారా, ఇప్పుడు మీకు ఇప్పుడే అభిషేకం అయిందండి, ఎవరో చేశారు, అది పూజ అయింది, అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మేము కూడా పూజ చేసామండి, మళ్ళీ మేము అభిషేకం చేసాము. ఈ వీడియో అయితే మీకు చూపిస్తుంది. చూసారా డ్యామ్ అయితే ఎట్లా ఉందో చూసారా? అదేనండి మాకు డ్యాము. ఇప్పుడు మేము అభిషేకం అయితే చేస్తామండి, చూడండి వీడియోనైతే. మేము మధ్య మధ్యలో కుదిరితే వాయిస్ చేస్తాను, మీకు న్యాచురల్గా పెడతానండి, చూడండి మీరు.
లత, ఆయన దాని మీద అన్న పెట్టు.
చేయి పెట్టకూడదు అంటున్నాను.
కిందకు వస్తుంది అన్ని మారేడు దళాలు
అభిషేకం అయితే అయిపోయిందండి. వీడియో అయితే కొంతవరకు తీసాను, కొంతవరకు తీయలేకపోయానండి, ఏమనుకోకండి. ఇంకైతే ఇంటికి బయలుదేరామండి. వెళ్తుంటే దారిలో కోతి కనిపించింది, అరటిపండు అయితే ఇచ్చానండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.